హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కోడిగుడ్డుతో కర్రీ చేద్దాము. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా బాగుంటుంది కోడిగుడ్డు కర్రీ. కోడిగుడ్లు ఉడకబెట్టుకొని కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని చేసుకుంటేనా పూరీలకి, చపాతీలకి, రొట్టెలకి ఏమిట్లకైనా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఆల్రెడీ గుడ్లు ఉడకబెట్టి పెట్టాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా చిన్న కట్ చేసుకున్నాను. కొంచెము కరివేపాకు. ఇప్పుడు స్టవ్ అంటిద్దాము. కడాయి ఉంచాను ఆల్రెడీ. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. నూనె వేడైంది. ఇప్పుడు ఆవాలు, కొంచెము జీలకర్ర వేసుకున్నాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు. కొద్దిగా ఉల్లిగడ్డల్ని బాగా వేగనిద్దాము. కొద్దిగా పసుపు, కొంచెము సాల్ట్. ఇంకా కొద్దిసేపు ఇట్లనే వేగనిద్దాం ఉల్లిగడ్డల్ని బాగా. చూద్దాం ఒకసారి. మంటను సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న టమోటా కూడా వేద్దాము.
ఒక టమోటా అయితే చాలు, మరీ పెద్దది వేయద్దు, చిన్నది వేయద్దు, మీడియం సైజులో ఉండే టమోటా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టమోటాలను కూడా బాగా మగ్గనిద్దాం. ఒకసారి చూద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటేనే ఉల్లిగడ్డ అడుగంటే అవకాశం ఉంటుంది. అందుకోసం మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటదు. చూద్దాం ఒకసారి. ఇంకా టమోటా మగ్గల్లా, ఇంకా కొంచెము ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము. టమోటా కూడా మగ్గింది. ఇంకా మనము కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మగ్గేలాగా ఇది కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, మసాలాలన్నీ వేసినాం కదా, మాడిపోకోకుండా కొంచెము వాటరు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మగ్గిపోయింటాయి. చూద్దాం ఒకసారి. మగ్గిపోయినాయి, బాగా దగ్గరికి అయిపోయింది చూడండి. వాటర్ కూడా ఏం లేదు. ఇప్పుడు కోడిగుడ్లను కూడా అన్నీ కట్ చేసుకున్నాను. ఎల్లో సొన ఒకటి కట్ చేయలేదు, వైట్ సొన అంతా కట్ చేసుకున్నాను. ముందు వైట్ అంతా వేసేద్దాము.
మరీ సన్నగా కాదు, మరీ లావు కాదు, మీడియంలో కట్ చేయండి. ఇప్పుడు ఎల్లో సన్న కూడా వేసేద్దాం. కోడిగుడ్డుతో పాటు కట్ చేస్తే ఎల్లో అంతా చిన్న ముక్కలయ్యి అంతా నలిగిపోతుంది, కనిపించదు మనకు. అందుకోసం అని చెప్పేసి ఎల్లో పార్ట్ తీసేసి ముందు వైట్ పార్ట్ ఒకటి కట్ చేసుకుని తర్వాత ఎల్లో పార్ట్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాము. కొంతమందికి కొత్తిమీర నచ్చదండి, అందుకోసం అని చెప్పేసి ముందే వేసేసుకొని కొత్తిమీర కూడా మగ్గితే బాగుంటుంది దీంట్లోనే. లేదు నా తింటారు అనుకుంటేనే లాస్ట్లో వేసుకున్నా సరిపోతుంది. కానీ కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, బాగుండదు. కొంచెం కోడిగుడ్డులోనే మగ్గితే చాలా బాగుంటుంది. కొద్దిసేపు మగ్గనిద్దాము. మంట సిమ్ములోనే ఉంచండి, పెద్దగా పెట్టద్దండి. చూద్దాం ఒకసారి, అయింటుంది. అయిపోయింది ఎగ్ కర్రీ. ఇది రొట్టెలేకి, చపాతీలేకి చాలా బాగుంటుంది, పూరీలకి అన్నిట్లకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.